హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి ఈరోజు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈరోజు ఏపీ కేబినెట్ సమావేశం అయితే జరగనుంది. సో అందులో అనేక పథకాలకు సంబంధించి సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకం కూడా కొంచెం డేట్ మార్చే ఆలోచన అయితే ఉంది. అది ఎప్పుడు ఇస్తారు ఏంటి ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సమావేశం బుధవారం నాడు అయితే జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకైతే ఏపీ సంబంధించి కేబినెట్ మొత్తం భేటీ అవబోతోంది. ముఖ్యంగా చూస్తే ఈ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అమరావతికి సంబంధించి నిర్మాణం, అలాగే జీఏడి టవర్లు, హెచ్ఓడి టవర్ల టెండర్లకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అలాగే చాలామంది ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకం కింద విద్యార్థులు తల్లుల ఖాతాలో పదిహేను వేలు వేసే అంశంపై కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే జూన్ ఐదున సంబంధించి మొక్కలు నాటే కార్యక్రమానికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. వివరాలు చూస్తే ఇంకా ఈరోజు జరగబోతున్న ఈ కేబినెట్ సమావేశంలో అయితే కనుక ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో కీలక ప్రతిపాదనలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే మంత్రులు కూడా చర్చించనున్నారు. అనంతరం అనేక నిర్ణయాలకు ఆమోదం తెలపనున్నారు. అమరావతి రాజధాని అమరావతి నిర్మాణం పైన కూడా ఏపీ కేబినెట్లో చర్చ జరగనున్నట్లయితే చెప్తున్నారు. అమరావతిలో నిర్మించనున్న జీఏడి టవర్ అలాగే నాలుగు హెచ్ఓడి టవర్ల టెండర్లకు కూడా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా రాజధాని అమరావతి కోసం మరో నలభై నాలుగు వేల ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో భూ సమీకరణపై మంత్రివర్గంలో కూడా ఈరోజు చర్చించబోతున్నారు. అలాగే ఐదు వేల ఎకరాల్లో అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మాణం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ స్పోర్ట్స్ సిటీ వంటి నిర్మాణాలపై కూడా ఏపీ కేబినెట్ భేటీలు ఈరోజు చర్చించనున్నారు. అలాగే జూన్ పన్నెండవ తేదీ వస్తే ఏపీలో ఎన్డీఏ కూటమి పాలనకు ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఏడాది పాలన పైన కూడా మంత్రిమండలి సమావేశంలో కూడా చర్చించే అవకాశం ఉంది. ఇక అలాగే జూన్ ఇరవై ఒకటిన వై విశాఖలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం గురించి కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకంపై కూడా ఏపీ క్యాబినెట్లో ఈ రోజు నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా చెప్తున్నారు. అయితే ఇది కొంచెం డేట్ మార్చే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే తల్లికి వందనం పథకం కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం అమలుపై కసరత్తు చేసింది. ఎట్టకేలకు ఈ విద్యా సంవత్సరం నుంచి అయితే తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయించారు. అయితే మనకి గతం నుంచి చెప్పుకొస్తున్నారు ఈ తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు కూడా జూన్ పన్నెండో తారీఖున మా స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే మహిళలందరి ఖాతాలో కూడా ఈ లోపులోనే వేస్తామని అయితే చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే జూన్ నాలుగో తారీఖు అయితే వచ్చేసింది. అయితే ఈరోజు తీసుకోబోయే నిర్ణయం చాలా ముఖ్యమైనది. డేట్ అయితే కనుక కొంచెం చేంజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జూన్ పన్నెండు కానీ లేదంటే జూన్ పదిహేనో తారీఖున కానీ వేసే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఎందుకంటే ఇంకా ఇప్పుడే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా స్టార్ట్ చేశారు. దీని ప్రకారం అప్లై చేసుకున్న వెంటనే ఒకసారి చెక్ చేసి వాళ్ళకి అర్హత ఉంటే ఇమీడియట్గా అమౌంట్ అయితే వేస్తామంటున్నారు. అయితే జూన్ పన్నెండుని కాకుండా పదిహేనుని తల్లికి వందనం పథకం అయితే వేసే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. మొత్తం తల్లుల యొక్క విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో బ్యాంకుల్లో వేయనున్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు సహా పలువురు మంత్రులు వెల్లడించారు. ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి పదిహేను వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మరికొంతమందికి ఒక్కొక్కరికి నాలుగు లక్షల రూపాయల చొప్పున విడుదల చేశారు. ఎవరు ఏంటో చూసినట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చనిపోయిన న్యాయవాదుల కుటుంబాలందరికీ కూడా అండగా నిలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రాణాలు కోల్పోయిన ఇరవై మూడు మంది న్యాయవాదుల కుటుంబ సభ్యులకు పరిహారం విడుదల చేసింది. ఈ మేరకు ఇరవై మూడు మందికి నాలుగు లక్షల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం మొత్తం తొంభై రెండు లక్షలు విడుదల చేస్తూ న్యాయశాఖ కార్యదర్శి జి ప్రతిభాదేవి ఉత్తర్వులు జారీ చేశారు. ఒక్కో లాయర్ కుటుంబానికి నాలుగు లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం వంతుగా డబ్బులు ఇచ్చింది. నిజాన్ని చూస్తే ఎందుకు ఇస్తున్నారు ఏంటని చూస్తే ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధిలో సభ్యత్వం తీసుకున్న లాయర్లు కనుక చనిపోయినట్లయితే వారికి ఎనిమిది లక్షల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి నష్టపరిహారం అయితే అందజేస్తారు. ఈ ఎనిమిది లక్షల్లో రాష్ట్ర ప్రభుత్వం నాలుగు లక్షలు పెట్టుకుంటుంది. అలాగే ఏపీ అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ నుంచి బార్ కౌన్సిల్ మరో నాలుగు లక్షలు అందజేస్తుంది. ఈ మేరకు ఇప్పటికే ఇరవై మూడు మంది లాయర్ల కుటుంబ సభ్యులకి కూడా బార్ కౌన్సిల్ నాలుగు లక్షల రూపాయల చొప్పున చెల్లించగా తాజాగా ఇప్పుడు ప్రభుత్వం వంతుగా ఒక్కొక్కరికి నాలుగు లక్షల రూపాయల చొప్పున మొత్తం తొంభై రెండు లక్షల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం విడుదల చేసిన డబ్బుల్ని ఏపీ బార్ కౌన్సిల్ పర్యవేక్షణలో ఎవరైతే చనిపోయిన వ్యక్తికి సంబంధించిన నామినీలు ఉంటారో వారికి అయితే పంపిణీ చేస్తారు. సో ఓవరాల్ చూస్తే మరి కాసేపట్లో మీటింగ్ పూర్తయిన తర్వాత ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో ఏంటి, అలాగే అన్ని దీనికి సంబంధించి జూన్ నెలలో పథక అమలయ్యే పథకాలకు సంబంధించి మార్పులు చేర్పులు కూడా తెలియనున్నాయి. సో ఆ వివరాలన్నీ కూడా మరి తర్వాత వచ్చే వీడియోలో అయితే తెలుసుకుందాము. ఛానల్ అయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thanks for watching this video.